ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు శ్రీమతి ధనసరి అనసూయ సీతక్క గారికి, మరి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన రాష్ట్ర food commission food corporation chairman Faheem గారికి, అలాగే వేదికలు అలంకరించిన సెక్రటరీ మేడం శ్రీమతి అనితా రామచంద్రన్ గారికి, అలాగే మన డైరెక్టర్ క్రాంతి వెస్లీ గారికి, మరియు ఈ వేదికను మనందరినీ ఈ రెండు రోజుల పాటు ఒక అద్భుత వాతావరణం తీసుకోవడానికి సహకరించిన నిఖిల ఐఏఎస్ గారికి, మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదికలు అలంకరించిన ఇతర అతిథులకు, నాతోటి డిడబ్ల్యూఓలకి, సిడిపిఓ, సూపర్వైజర్స్ మరియు మన హెడ్ ఆఫీస్ సిబ్బందికి అందరికీ పేరు పేరున నమస్కారాలు. నా పేరు doctor Naresh, district welfare officer Jagtial. Madam, నేను ఇన్ఛార్జ్ డిడబ్ల్యూఓగా వర్క్ చేస్తున్నాను. అయితే జగిత్యాల డిడబ్ల్యూఓగా నా అవసరాల దృష్ట్యా ఫారిన్ సర్వీస్గా ఇక్కడికి రావడం జరిగింది మేడం. యాక్చువల్గా మహిళా శిశు సంక్షేమ శాఖకు వచ్చినప్పుడు అసలు ఇందులో ఏముంటుంది అనేది కొద్దిగానే తెలుసు. కానీ ఒక్కసారి ఒక్కొక్క డిపార్ట్మెంట్ను క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు అసలు ఒక విశ్వమే మన శాఖలో ఉన్నట్టు అర్థమైంది. ఎందుకంటే అమ్మ ఒడి నుంచి, అమ్మ ఊము నుంచి బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ కట్టలో కలిసిపోయేంత వరకు చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా ఈ శాఖలో ఉండడం గమనించడం జరిగింది. తర్వాత ఈ శాఖలో నేను చేరిన తర్వాత కరోనా అనేది రావడం జరిగింది. మరి ఆ సమయం లోపల ఇతర అంటే ముఖ్యంగా లోకల్ బాడీస్ తర్వాత రకరకాల సహాయ సహకారాలు అందించిందంటే ఈ డిపార్ట్మెంటే మేడం. అంటే నేను ఒక వెటనరీ డిపార్ట్మెంట్లో ఉండి కానీ ఇందులో చూసిన తర్వాత అసలు ఒక ప్యాషన్గా దీన్ని తీసుకున్నప్పుడు మనం చాలా మంచి కార్యక్రమాలు చేయొచ్చని, అంటే ఒక పిల్లల భవిష్యత్తును మంచిగా రూపుదిద్దడానికి ఇది ఈ శాఖ ఎంతో కృషి చేస్తుందని తెలుసుకోవడం జరిగింది మేడం. అందులో భాగంగా అంటే వివిధ కార్యక్రమాలను మన ఆలోచనలతో పాటు ప్రభుత్వ ఆలోచనలతో పాటు మన ఆలోచనలు కూడా ఇంప్లిమెంట్ చేయడానికి కూడా ఒక వేదిక అని నేను గమనించడం జరిగింది మేడం. అయితే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా చేస్తున్న కొన్ని కార్యక్రమాలను చూసి స్ఫూర్తిని నేను పొందినాను. కానీ ఒక్కొక్కసారి కొన్ని విషయాల్లో కూడా వెనుకబడి ఉండడం కూడా కొద్దిగా జీర్ణించుకోలేక కూడా పోయాను. కానీ ఈరోజు ఇక్కడ మన గౌరవ మంత్రివర్యుల సూచనల మేరకు మనందరినీ మరింత ప్రోత్సహించడానికి, అంటే ముఖ్యంగా యాక్చువల్గా ఒకప్పుడు ఉన్న సమాజానికి ఈ రోజున్న సమాజంలో ఒకప్పుడు వసుదైక కుటుంబం ఉండే, ఈరోజు అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయినాయి. చిన్నపిల్లల్లో మనం ఆటిజం అనే సమస్యను చూస్తున్నాం. అది ముఖ్యంగా రావడానికి కారణం ఏంటంటే వెనకట కుటుంబంలో నానమ్మ తాతయ్యలు ఉండేవాళ్ళు, ఇంట్లో బామ్మలు, తర్వాత బాబాయిలు, పిన్నిలు, అక్కలు అందరినీ చూసి పిల్లలు చాలా ఉత్సాహిస్తూ వాళ్ళకు మాటలు రావడం కానీ పాటలు రావడం కానీ ఇది ఉండేది. కానీ ఈరోజు చిన్న కుటుంబం అయిన తర్వాత మాటలు అనేది రావడం లేదు. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగస్తులు, ఇద్దరు ఆఫీస్కి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆఫీస్ వర్క్లో నిమగ్నమై కంప్యూటర్ మీదనే దృష్టి సారించడం వల్ల పిల్లలకు మాట్లాడడానికి ఎవరు లేకపోవడం వల్ల అసలు మాట్లాడాలి అనేది కూడా తెలియకుండా పోతుంది. మరి అట్లాంటి సమయంలో మన అంగన్వాడీ ద్వారా అంటే ముఖ్యంగా రెండు సంవత్సరాల వయసులో మనం పూర్తి మెదడును డెవలప్ కావడానికి న్యూట్రిషన్తో పాటు అనుబంధ పోషకాహారంతో పాటు మనము ముఖ్యంగా పిల్లల్లో వారి సృజనాత్మకత సృష్టించడానికి ఆట పాట కథ మాటలతోటి మనం వారికి విద్యను అందిస్తున్నాం. ఈ మీరు అందరూ చూశారో లేదో, ఈ మధ్య కాలంలో అనగనగా అని ఒక సినిమా వచ్చింది. పిల్లల్లో మనం బట్టి పొట్టి బట్టి పట్టేయడం కాదు, వాళ్ళకు కథ రూపంలో చెప్పినప్పుడు అది నాటుకుపోయి వారు రేపు పొద్దున అభి అభిజ్ఞ జ్ఞానం అంటే కాగ్నిటివ్ నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. కాబట్టి ఆ రకంగా మనం ఎడ్యుకేషన్ ఇస్తే బాగుంటుంది అని నాకు ఈ డిపార్ట్మెంట్లో చేరిన తర్వాత కరోనా తర్వాత గమనించడం జరిగింది. కానీ దాన్ని ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఒక మంచి కరికులం డెవలప్ చేసి మంచి ఫర్నిచర్ ఇచ్చి ముఖ్యంగా డే కేర్ సెంటర్స్కి తో పాటు కిండర్ గార్డెన్లను కూడా తలదన్నే విధంగా ఒక మంచి కరికులం డెవలప్ చేసి ఇంత మంచి కార్యక్రమాన్ని మనం తీసుకుపోయేటప్పుడు మరి మనందరినీ కూడా ఒక ఉత్తేజితులు చేసి మనందరం కూడా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయడానికి ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు I felt very happy madam. And ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.